మెదక్ జిల్లా తూప్రాన్లో విషాదం చోటు చేసుకుంది. ఇద్దరు చిన్నారులతో సహా తల్లి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. శివంపేట మండలం దంతానపల్లికి చెందిన మమతకు మాసాయిపేట మండలానికి చెందిన స్వామితో 10 ఏళ్ల క్రితం వివాహమైంది. ఈ దంపతులకు ఇద్దరు తేజస్విని, పూజ అనే కూతుళ్లున్నారు. 5 ఏళ్ల క్రితం స్వామి చనిపోవడంతో భార్య మమత ఇద్దరు పిల్లలతో కలిసి తల్లి స్వగ్రామమైన దంతాలపల్లిలోనే నివాసం ఉంటోంది. ఇద్దరు పిల్లలతో కలిసి వచ్చిన తల్లి మమత తూప్రాన్ వెంకటరత్నాపూర్ శివార్లోని హల్దీ వాగులో దూకింది. వీరరుపులను విన్న స్థానికులు ఘటనా స్థలానికి వచ్చేసరికి చిన్నారులు వాగులో మునిగిపోయారు. తల్లి ఒడ్డుపై ఏడుస్తూ కూర్చుంది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఈతగాళ్ల సాయంతో మృతదేహాలను బయటకు తీశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఈ ఘటనకు గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు 11:30కి మా ఎస్ఐ తూప్రాన్ గారికి ఈ మన హల్దీవాగు చెక్ డ్యామ్ దగ్గర ఏదో అరుపులు వినపడి ఇద్దరు, ఒక లేడీ ప్లస్ ఇద్దరు పిల్లలు అందులో దూకారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రాగా ఇమీడియట్ గా వచ్చి ఇక్కడ చెక్ చేయగా ఆ లేడీ బతికి ఉంది. ఆమె పేరు మమత. ఆమె మాసాయిపేటకు ఇచ్చారు. ఆమె సొంత ఊరు దంతాలపల్లి. ఏదో ఇష్యూ, భర్త చనిపోయాడు, ఇప్పుడు దంతాలపల్లిలో ఉంటుంది. ఏ ఇష్యూ ఎందుకు చనిపోయిందో మనకి ఇప్పుడు తెలియదు. కానీ ఎందుకు ఇద్దరు పిల్లలైతే మనము వాగులో పడి ఉంటే ఇక్కడ లోకల్ వాళ్ళ సాయంతో వాళ్ళ డెడ్ బాడీస్ని మా ఎస్ఐ గారు బయటకు తీయడం జరిగింది. ఫర్దర్గా ఎంక్వైరీ చేసి దాన్ని ఏ ప్రకారము దాని ప్రకారం చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.